అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
జర్నలిస్ట్ కుటుంబాల విద్యార్థులకు పెన్ను, బుక్స్, పెన్సిల్, జామెంట్రీ సంబంధిత కిట్ల పంపిణీ. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, మాచర్ల నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామూర్తి సారథ్యంలో దాతల సహకారంతో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న పలువురు జర్నలిస్ట్ కుటుంబాల విద్యార్థులకు సుమారు 25 మందికి జామెంట్రీ, పుస్తకాలు తదితర సామాగ్రి పంపిణీ చేశారు. పట్టణంలోని తెదేపా కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీయూడబ్ల్యూజే జిల్లా నేతలు పఠాన్ జాన్ఖాన్, మాగులూరి రాంబాబు తదితర నియోజకవర్గంలోని జర్నలిస్టులు హాజరయ్యారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి విచ్చేసి వారికి బ్యాగు, పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు సంబంధిత కిట్ను అందజేశారు. ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామూర్తి ద్వారా అందరూ కలిసికట్టుగా ముందుకు సాగడం హర్షించదగ్గ విషయమని, రానున్న రోజుల్లో తప్పకుండా అన్ని విధాలుగా తమ సహాయ సహకారాలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నేతలు హాజరై జర్నలిస్టులంతా ఐకమత్యంగా ముందుకు సాగుతూ ఒకరికొకరు సహకరించుకుంటూ నియోజకవర్గ అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామూర్తి సారథ్యంలో ముందుకు సాగుతున్న తీరుపై హర్షం వ్యక్తం చేశారు. మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.